మీ ఫ్యామిలీ chiranjeevi ఫ్యామిలీ తోటి ఎక్కువగా సన్నిహిత సంబంధాలు, chiranjeevi గారిని బాగా దగ్గరగా ఆయనకి కూడా మంచి అభిప్రాయం ఉంది మీ ఫ్యామిలీ అంటే. అయితే మరి pawan kalyan గారితో కాకుండా మీరు జగన్మోహన్ రెడ్డి గారితో కంటిన్యూ అవడానికి కారణం ఏంటి?
అంటే ఇక్కడ రెండు విషయాలండి. ఒకటి, chiranjeevi గారిని ఒక సినిమా రంగంగా కావచ్చు, లేకపోతే ఒక వ్యక్తిగా కావచ్చు అభిమానించడం, ఆ ఫ్యామిలీకి మనకి ఉన్నటువంటి అటాచ్మెంటు, ఆయన కూడా చాలా కష్టపడి చిన్న స్థాయి నుంచి చాలా గొప్ప స్థాయికి ఇవాళ ప్రపంచంలోనే chiranjeevi గారికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది ఇవాళ. సో ఆ రకమైన రిలేషను, ఆయనతో ఉన్నటువంటి వ్యక్తిగత సంబంధాలు అనేటువంటిది డిఫరెంట్. వేరే పాలిటిక్స్
ఆయన ఆయన్ని దగ్గరగా చూస్తే ఎట్లా అనిపించేది మీకు chiranjeevi గారు?
డెఫినెట్గా చాలా మంచి వ్యక్తి, చాలా హ్యూమన్ యాంగిల్ ఉన్నటువంటి వ్యక్తి.
మీ ఎక్స్పీరియన్సెస్ ఆయనతోటి
ఇవాళ ఇంతమంది సినిమా ఆర్టిస్టులు ఉన్నారు, చాలామంది ఉన్నారు, బట్ ఎందుకు ఓ బ్లడ్ బ్యాంక్ పెట్టాలి, ఒక కోవిడ్ వస్తే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆక్సిజన్ సెంటర్స్ పెట్టాలని ఎవరికి రాని ఆలోచన ఎందుకు chiranjeevi గారికి వచ్చింది? చాలామంది దగ్గర చాలా కోట్ల రూపాయలు డబ్బులు ఉన్నాయి కదా, బట్ ఎందుకు chiranjeevi గారు మాత్రమే ఈవేళ ఇన్ని సర్వీస్ మోటోతో అటువంటి పనులు చేయాలి అని చెప్పి ఆలోచన చేస్తున్నారు? నిజంగా ఆయన దగ్గర హ్యూమన్ యాంగిల్ ఉంది కాబట్టి, పది మందికి సర్వీస్ చేయాలనేటువంటి ఆలోచన ఆయనకు ఉంది కాబట్టి ఇది. సో అది that is different.
ఏంటి pawan kalyan గారికి chiranjeevi గారికి తేడా ఏంటి?
స్పష్టంగా కంటికి కనిపిస్తుంది కదన్న. chiranjeevi గారు ఎప్పుడు ఈ మాదిరిగా మరి బహుశా అంటే వేరొకరి పల్లకి మోయడం కోసం, వేరొకరు ఇది అవ్వడం కోసం అని చెప్పి ఆయన అంటే ఒక మంచి కాజ్తో చేస్తే వేరు, బట్ ఇక్కడ ఇది డిఫరెంట్ కేసు, డిఫరెంట్ సినారియో. మనం చూస్తే chandrababu naidu గారు ప్రజల్ని మోసం చేస్తూ ఉంటాడు, ఆయన జరగని పనులు చెప్పి ప్రజల్ని మభ్యపెట్టాలని ప్రయత్నం చేస్తుంటాడు, ఆయన స్వార్థం కోసం రాష్ట్రాన్ని తాకట్టు పెట్టాడు, ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టాడు, రాష్ట్రంలో ప్రాంతాల మధ్యలో తగాదాలు పెట్టాడు, కులాల మధ్యలో విభేదాలు సృష్టించాడు, సొంత మామకి వెన్నుపోటు పొడిచాడు. అటువంటి వ్యక్తిని ఎందుకు pawan kalyan గారు అంత భుజాల మీద వేసుకుని మోయాలి అనేటువంటి ప్రశ్న ఆయనకి ఉత్పన్నం అవ్వాలి. రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతో ఉన్న రిలేషన్ వేరు. రాజశేఖర రెడ్డి గారిని రాజకీయంగా చాలా అభిమానించారు నాన్నగారు, ఆయన అడుగులో అడుగు వేశారు, ప్రతి అడుగు కూడా రాజశేఖర రెడ్డి గారి వైపు నడిచారు నాన్నగారు.
అవును అవును, ఆయన కూడా గుర్తింపు ఇచ్చారు మీకు, మీ ఫ్యామిలీకి.
సో అఫ్కోర్స్ అఫ్కోర్స్ డెఫినెట్గా నాన్నగారి హెల్త్ బాగోలేనప్పుడు కూడా నాన్నగారిని ఆఖరి ఆఖరి దశ వరకు కూడా క్యాబినెట్లో కంటిన్యూ చేశారు నాన్నగారిని రాజశేఖర రెడ్డి గారు.
అవును,
సో వాళ్ళిద్దరికీ ఉన్న రిలేషన్ అనేది నిజంగా అది ఒక గొప్ప స్నేహము, లేకపోతే గురు శిష్య బంధము.
అందుకే అది కంటిన్యూ అవుతుంది ఆ ఫ్యామిలీతో మీరు కూడా.
డెఫినెట్గా
రాజా గారు, స్పెసిఫిక్గా నియోజకవర్గానికి ఈ మండలానికి ఇచ్చేస్తాను, ఈ మున్సిపాలిటీకి ఇచ్చేస్తాను, ఒక మీకు ఏదైనా ఒక మేనిఫెస్టో లాంటిది ఏదైనా ఉందా? ఒక విజన్ క్లియర్గా తయారు చేసుకుంది ఏదైనా ఉందా నెక్స్ట్ రానున్న ఫైవ్ ఇయర్స్కి మీరు గెలిస్తే
ఆల్రెడీ విలేజ్ లెవెల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్న, ఇందాక విలేజ్ లెవెల్లో గ్రామ సచివాలయం, రైతు భరోసా కేంద్రం, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్, పాల కేంద్రాలు, తొందరలో డిజిటల్ లైబ్రరీ నిర్మాణం చేయబోతున్నాం.
విలేజ్ లెవెల్లో? Digital libraries.
నాడు Digital libraries నాడు నేడు ద్వారా ప్రభుత్వ పాఠశాలల యొక్క రూపురేఖ రూపురేఖలు మారుస్తూ ఉన్నాం.
హ్మ్.
అంగన్వాడీ భవనాలు నిర్మాణం చేసాం. పెద్ద ఎత్తున కోట్లాది రూపాయలతో సీసీ రోడ్లు, సీసీ డ్రైన్లు నిర్మాణం చేసాం. ఓహెచ్ఆర్ ట్యాంకులు కట్టాం జల్ జీవన్ మిషన్లో.
హ్మ్.
అక్కడి నుంచి ఇంటింటికి పైప్ లైన్ వేసి ట్యాప్ కనెక్షన్స్ ఇచ్చాం.
హ్మ్.
జిమ్స్ నిర్మాణం చేసాం. గోడౌన్ల నిర్మాణం జరుగుతున్నాయి.
హ్మ్.
దాంతోపాటుగా శ్మశాన వాటికలను కూడా అభివృద్ధి చేసాం. సో విలేజ్ లెవెల్ నుంచి మొదలుపెట్టి వీళ్ళ కాన్స్టిట్యున్సీలో రెండు వందల పదిహేడు కోట్ల రూపాయలతో కొత్త ప్రాజెక్టుకి మనం శంకుస్థాపన చేసాం. రేపు అక్కడి నుంచి మొదలుపెట్టి గోదావరి నీళ్ళని డ్రా చేసి గోదావరిలో పురుష పురుష పురుషోత్తపట్నం విలేజ్ దగ్గర ప్రతి ఇంటికి కూడా గోదావరి నీళ్ళని త్రాగునీరు కింద ఇవ్వబోతున్నాం.
హ్మ్.
సీతానగరం మండలంలో ప్రధాన రహదారి ఏదైతే సుదీర్ఘకాలంగా సమస్య ఉందో, చాలామంది ప్రాణాలు పోయినాయి, కాళ్ళు చేతులు విరిగిపోయినాయి, మంచానికి పరిమితం అయ్యారు, చాలా కుటుంబాలు రోడ్ల మీద పడిపోయారు. ఈవేళ ఆ సమస్యకు పరిష్కారం చూపిస్తూ నూట నాలుగు కోట్ల రూపాయలతో నాలుగు లైన్ రహదారిగా, అంటే ఐదున్నర మీటర్ల వెడల్పు గల రోడ్డుని ఈవేళ ఇరవై మీటర్ల రోడ్డు కింద తయారు చేసాం. చివరి దశకు వచ్చింది అది కూడా.
హ్మ్.
లాస్ట్ ఇంకో టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ పని పెండింగ్ ఉండేది. మరో తొంభై ఒక్క కోట్ల రూపాయలతో రివర్స్ పంపింగ్ స్కీమ్ని నిర్మాణం జరుగుతూ ఉంది. ఏదైతే కోరుకొండ సీతానగరం మండలాల్లో వేల ఎకరాల భూములు పైన దేవీపట్నం, రంపచోడవరం ప్రాంతం నుంచి వెయ్యి చదరపు కిలోమీటర్లలోంచి వచ్చేటటువంటి క్యాచ్మెంట్ వాటర్ వలన గోదావరిలోకి ఎక్కడైతే వెళ్తుందో అక్కడ అవుట్ఫాల్ స్లూయిస్ అని ఒకటి ఉంటుంది. ఎప్పుడైతే గోదావరి టెన్ ల్యాక్ క్యూసెక్స్ దాటి ఫ్లడ్ లెవెల్ ఎక్కువ ఉంటుందో ఆటోమేటిక్గా ఇది రివర్స్ వాటర్ వచ్చి వేల ఎకరాలు మునిగిపోతూ ఉంటాయి.
హ్మ్.
సో రైతులకి వేళ ఒక ఆ సమస్య కూడా పరిష్కారం చూపిస్తూ రివర్స్ పంపింగ్, ఈ ఈ నీటినంతా తోడి మళ్ళీ తిరిగి గోదావరిలో వేసేటట్టుగా తొంభై ఒక్క కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించడం జరిగింది.
హ్మ్.
అలాగే సీతానగరం మండలంలోని ఎనిమిది కోట్ల రూపాయలతో ముప్పై పడకల సిహెచ్సి హాస్పిటల్లో నిర్మాణం చేయబోతా ఉన్నాం. సీతానగరం మండలంలో మొత్తం అరవై వేలకు పైబడి జనాభా ఉంటే ఒకే ఒక పిహెచ్సి ఉండదు. మన గవర్నమెంట్ స్టాండర్డ్స్ ప్రకారం యాక్చువల్గా every twenty five thousand to thirty thousand పాపులేషన్కి ఒక పిహెచ్సి ఉండాలి, So primary health centre.
హ్మ్. Primary health centre.
ఆ హాస్పిటల్ కూడా మనం చూస్తే ఎప్పుడు పడిపోద్దా అన్నట్టుగా ఉన్న పరిస్థితి.
హ్మ్.
ఇవాళ ఆ పిహెచ్సి ఒకటే కాకుండా, అంటే ఉన్న పిహెచ్సిని ఐదు పడకల పిహెచ్సి అండి, దాన్ని థర్టీ బెడెడ్ సిహెచ్సి కింద అప్గ్రేడ్ చేసేవాడు.
హ్మ్.
అంటే పిహెచ్సికి సిహెచ్సికి తేడా ఏంటంటే పిహెచ్సిలో ఓన్లీ ఎంబీబీఎస్ డాక్టర్లు మాత్రమే ఉంటారు.
హ్మ్.
సిహెచ్సి అనేది దాదాపుగా ఎనిమిది మంది స్పెషాలిటీ డాక్టర్స్ ఉంటారు.
రైట్. రైట్. ఆ!
మనిషి పుట్టుక దగ్గర నుంచి మళ్ళీ ఏదైనా పొరపాటున అనుకోని ప్రమాదం ఏదైనా జరిగితే కూడా అక్కడే పోస్ట్ మార్టం చేసేటట్టుగా అన్ని సౌకర్యాలతోని ఆ సిహెచ్సి హాస్పిటల్ నిర్మాణం చేయబోతాం.
హ్మ్.
అదే మండలంలో బొబ్బిల్లంక గ్రామంలో మరొక రెండో పిహెచ్సిని కూడా మండలంలో కడతా ఉన్నాం.
హ్మ్.
కోటికేశ్వరంలో ఒక పిహెచ్సిని కొత్తగా నిర్మాణం చేసాం. పాతది పడిపోయే పరిస్థితిలో ఉంటే దాన్ని కూడా మొత్తం తీసేసి కొత్త కన్స్ట్రక్షన్ చేసాం.
హ్మ్.
ఉన్న పిహెచ్సిలన్నీ నాడు నేడులో మళ్ళీ వాటిని కూడా రీ మొత్తం కంప్లీట్గా ఎక్కడెక్కడైతే ఏమేమి అవసరమో వాటన్నిటిని అప్గ్రేడ్ చేసాం.
అప్‌గ్రేడ్ చేస్తున్నారు.
అలాగే కోరుకొండలో ఒక ఫైర్ స్టేషన్ నిర్మాణం చేసాం.
హ్మ్.
కలవచర్ల గ్రామంలో నూట నాలుగు ఎకరాల్లో అరవై కోట్ల రూపాయలు వెచ్చించి, అంటే నలభై కోట్లతో భూమి కొన్నాం, మరో ఇరవై కోట్ల రూపాయలు పెట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్స్ కానీ, అక్కడ ఏదైనా సీవేజ్ ఇవి కానీ, లేకపోతే చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కానీ, ఎలక్ట్రిఫికేషన్, వీటికి సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి మరో ఇరవై కోట్ల రూపాయలు వెచ్చిస్తూ ఉన్నాం.
హ్మ్.
తద్వారా మూడు వందల యాభైకి పైబడి యూనిట్స్ రాబోతూ ఉన్నాయి. తద్వారా ఐదు వేల మందికి ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఉపాధి ఉద్యోగ అవకాశాలు వచ్చే పరిస్థితి కూడా వస్తూ ఉంది. అలాగే సీతానగరం మండల హెడ్ క్వార్టర్లో ఒక క్రీడా వికాస్ కేంద్రాన్ని నిర్మించాం. దివాన్ చెరువులో ఒక మల్టీ స్పోర్ట్ ఇండోర్ స్టేడియం శంకుస్థాపన చేసాం. అది కూడా తొందరలో వేగంగా ఆ పనులు కూడా జరగబోతూ ఉన్నాయి. ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలతో ఇరిగేషన్ వర్క్స్, మైనర్ ఇరిగేషన్ అంటే మా ట్యాంక్ ఇరిగేషన్ మీద ఎక్కువ ఆధారపడి ఉంటాం.
హ్మ్.
అప్లాండ్ ఏరియా ఉండడం వలన చెరువుల్లో నీటిని నిలవ పెట్టుకుని ఎప్పుడు అవసరమో వాటిని ఆ చెరువులోంచి రిలీజ్ చేసుకుంటూ వాటిని ఉపయోగించుకునే కార్యక్రమం చేస్తాం.
హ్మ్.
సో ఆ చెరువుల మీద డిఫరెంట్ మెకానికల్ అవసరాలు కానీ, civil nature of works, structures నిర్మాణం కానీ, వీటికి సంబంధించి కూడా ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు శాంక్షన్ అవ్వడం జరిగింది. అవి కూడా వర్క్స్ అయ్యి జరుగుతూ ఉన్నాయి, మొదలుపెట్టారు. మరో ఇరవై రెండు కోట్ల రూపాయలతో తొర్రిగడ్డ మోడర్నైజేషన్ వర్క్ జరుగుతూ ఉంది. టీటీడీ కళ్యాణ మండపం నిర్మాణం చేస్తూ ఉన్నాం. కోరుకొండ లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి సంబంధించి కూడా కోట్ల రూపాయలు మంజూరైనాయి. రంగనాథ స్వామి ఆలయాన్ని పునర్నిర్మాణం చేస్తూ ఉన్నాం. అది కూడా పురాతనమైంది, స్టేట్ ఆర్కియాలజీ పరిధిలో ఉన్నటువంటి టెంపుల్. దాదాపు నియోజకవర్గం మొత్తం మీద నూట పదిహేడు ఆలయాలని టీటీడీ శ్రీవాణి ట్రస్ట్ ద్వారా నిర్మాణం చేస్తూ ఉన్నాం. ఒక్కొక్క ఆలయానికి పది లక్షల రూపాయలు వెచ్చించి.
హ్మ్.
మన కాటవరంలో శివాలయం టెంపుల్ ఒకటి సీజీఎఫ్ గ్రాంట్లో నిర్మాణం చేసాం. సీతానగరంలో సీజీఎఫ్లో ఒక రామాలయాన్ని నిర్మాణం చేసాం, పునర్నిర్మాణం. షాదీఖానా ఒకటి ముస్లిం సోదరులకి సంబంధించి మన ఎనగంటివారిపేట విలేజ్లో డెబ్బై లక్షల రూపాయలతో అది కూడా పనులు వేగంగా జరుగుతూ ఉన్నాయి. లాలా చెరువులో ఈద్గా గ్రౌండ్ ఇచ్చాము ముస్లిం సోదరులకి.
హ్మ్.
ఇట్లా పెద్ద ఎత్తున క్రిస్టియన్స్కి సంబంధించి కూడా అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇట్లా అనేక కార్యక్రమాలు కాన్స్టిట్యున్సీలో వేగంగానే జరుగుతూ ఉన్నాయి.
అంటే ఇప్పుడు అదేనా మీకు భరోసా?
చాలా
అంటే దాదాపు నలభై నుంచి యాభై వేల మెజారిటీ ఇక్కడ వస్తుంది అనేది ఆహ్, కొంతమంది అనుకుంటున్నారు. మీ సన్నిహితులు, మీ అభిమానులు కావచ్చు, లేకపోతే కొంతమంది పబ్లిక్ కూడా అనుకుంటున్న పరిస్థితి. మీ అభిప్రాయం ఏంటి? ఈసారి ఎన్నికల్లో విజయం ఏ విధంగా ఉండబోతోంది?
డెఫినెట్గా పనిచేసినప్పుడు ప్రజలు మనల్ని ప్రోత్సహిస్తారు, భుజం తడతారు అనేటువంటి నమ్మకం, కాన్ఫిడెన్స్ అనేటువంటిది ఎవరికైనా ఉంటుంది.
హ్మ్.
లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా ఏ రోజు ఇంట్లో పడుకోలే, మనం చేయగలిగిన పని చేస్తూ వచ్చాం. ఊరికనే పదవి అనేటువంటిది మన స్వార్థం కోసమో, మన ఆస్తులు పెంచుకోవడానికో, మన ప్రయోజనాల కోసమో మనం ఎప్పుడు కూడా ఆలోచన చేయాలి. కేవలం పది మందికి సేవ చేయడం కోసం అనేటువంటి భావంతోనే పనిచేసాం కాబట్టి ఈవేళ అంత కాన్ఫిడెన్స్తో ఉన్నాం. డెఫినెట్గా above forty five to fifty thousand majority వస్తుంది అనేటువంటి నమ్మకం ఈవేళ వ్యక్తపరుస్తాం.
ఓకే.